హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. కేవలం 18 లక్షల రూపాయలకి 110 గజాల్లో ఉండే ఇల్లు, 40 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది మేము ప్రాపర్టీస్ మిస్ అవుతున్నాం, మాకు నోటిఫికేషన్స్ త్వరగా రావట్లేదు. అదేవిధంగా ఇప్పుడు ఈ ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, దాదాపుగా 1800 వీడియోలు దాకా ఉన్నాయి. సో ఈ వీడియోలో ఏది ఉంది ప్రాపర్టీ అనేది తెలియట్లేదు, కన్ఫ్యూజ్ అవుతున్నాం అంటున్నారని ఆ ఛానల్ స్టార్ట్ చేసాం. అందులో మేబీ ఉంటే ఒక 100 వీడియోల కంటే ఎక్కువ లేవు కాబట్టి మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో తప్పకుండా ఏ ప్రాపర్టీ చూసినా కూడా యాడ్ నెంబర్ చెప్పండి, మీకు ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది పెద్ద రోడ్డు అండి, తారు రోడ్డు, విజయవాడ భవానీపురం కరకట్ట రోడ్డు అంటారు. సో ఇక్కడ మనకి భవానీ ఘాటు, పున్నమి ఘాటు ఉంటాయి. ఈ కట్టన అనుకుని మనకి ఇక్కడ కట్ట పైన ఉండే హౌస్ అనమాట ఇది. సో ఇందులో మనకి బీ ఫారం ప్లస్ ఎన్టీఆర్ పట్టా రెండింటితో కలిపిన 110 గజాల హౌస్ అండి ఇది సేల్కి వచ్చింది. 72 గజాలకి ఎన్టీఆర్ పట్టా ఉంది, మిగతా 38 గజాలు. సో ఇది కట్ట మీద ఉన్న హౌస్ అనమాట. ఇక్కడే వీళ్ళు ఉంటున్నారు, దాదాపుగా 10 ఏళ్ల పైనుంచి ఇక్కడే ఉంటున్నారు. సో దీనికి మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, కరెంట్ మీటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. సో ఇక్కడ రెండు పోర్షన్లాగా ఉన్నాయి, ఇక్కడ బాత్రూమ్ వచ్చింది. ఈ పోర్షన్ సంబంధించి ఇక్కడ వంటగదిలాగా ఉంది. సో ఇది మీరు ఎవరైతే లో కాస్ట్లో మాకు ప్రాపర్టీ కావాలి, విజయవాడ భవానీపురం కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండాలి, అది రేకుల షెడ్ ఇల్లు అయినా పర్లేదు, తక్కువ రేట్లో వస్తే చాలు అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. సో పెద్ద హౌస్గా యూజ్ చేసుకోవచ్చు, లేదా మీరు ఉంటూ రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఇది ఇంకొక రూము, స్టార్టింగ్ ఒక రూమ్ చూపించాను, నెక్స్ట్ ఇది ఒక రూము. ఈ పక్కన ఉన్నది ఇది కట్ట పైన ఉన్న హౌస్ అండి. ఇది రీసెంట్గా కట్టారు. ఇది ఒక రూము, దీనికి వంటగది కూడా వచ్చింది. సో దీనికి సపరేట్గా బాత్రూమ్ కూడా ఉంది ఎదుర. సో ఇది మొత్తం మనకి 110 గజాలు ఉంటుంది, రేకుల షెడ్ ఇల్లు. ఫ్లోరింగ్ అంతా కూడా సిమెంట్ ఫ్లోరింగే. మైనర్ వర్క్లోనే చేయించుకోవాల్సిన వర్క్ అయితే ఉందండి, అంతా చేయించుకుంటే బాగుంటుంది. సో ఇది ఇంకొక వైపు 6 అడుగుల సొందుదారి అనమాట దీనికి. ఈ 6 అడుగుల సొందుదారి ఉత్తరం ఫేసింగు. ఇటు నుంచి మనకి బండి అయితే వచ్చేస్తుందండి, బండి అయితే వచ్చేస్తుంది ఇటు నుంచి. అటువైపు కట్టవైపు నుంచి మీరు కార్ ఏదైనా పార్క్ చేసుకోవాలన్నా, లేదా లారీ లాంటిది కానీ ఆటో లాంటిది ఎలా పెట్టుకోవాలన్నా కూడా మీకు కన్వీనియంట్గా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా. సో ఈ పక్క నుంచి మనకి నడకదారి అయితే ఉంటుంది.
సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 3.5 కిలోమీటర్లు ఉంటుంది. దుర్గమ్మ గుడి నుంచి చాలా దగ్గర 2 కిలోమీటర్లు ఉంటుందండి. విజయవాడ భవానీపురం కరకట్ట దగ్గర ఉండే బీ ఫార్మ్ హౌస్ అనమాట. 18 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. మేబీ ఉంటే ఏదైనా ఒక 50,000 లక్ష రూపాయలు తగ్గిస్తా అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. దీనికి రిజిస్ట్రేషన్ ఏమి ఉండదండి, అగ్రిమెంట్ మాత్రమే ఉంటుంది. సో మీరు దానికి ఇష్టపడితేనే ఈ ప్రాపర్టీని కొనుక్కోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ అనమాట. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది. భవానీపురం చుట్టుపక్కల కావాలనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. సో సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే 22 రోడ్డు ఫేసింగ్ వెడల్పు వస్తుంది, 46 అలా లోతు వస్తుంది అనమాట. నార్త్ సౌత్, సౌత్ వైపు పెద్ద రోడ్డు, నార్త్ వైపు ఈ చిన్న రోడ్డు అనమాట. 18 లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇలాగా ఈ బీఫామ్ హౌసెస్ మాత్రమే కాదండి, bank auction properties, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా ఓన్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలని బిల్డర్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి, నార్మల్ మెసేజ్ అయినా పర్లేదండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.